రాజకీయాల్లో మాత్రం <clears throat> బండి సంజయ్ మీద కేటీఆర్, కేటీఆర్ మీద బండి సంజయ్, ఈ రకంగా రాజకీయాల్లో తిట్ల వర్షం అయితే కురుస్తూ ఉంటుంది. మరి ఒకేసారి ఇద్దరు కూడా సిరిసిల్ల నిన్న ఏదైతే భారీగా వర్షాలు కురిసినటువంటి నేపథ్యంలో సిరిసిల్లాలో కేటీఆర్ ఇక బండి సంజయ్ ఇద్దరు కూడా ఎదురెదురు కావడంతో ఆ షేక్ హ్యాండ్ ఇచ్చుకొని అన్న తమ్మి అని పలకరించుకుంటా ఉన్నారట. ఇక్కడ అక్కడ చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా ఆశ్చర్యపోయిండ్రట. ఇక రాజకీయాల్లో మాత్రం గట్టిగానే వాదనలు చేసుకుంటూ ఉంటారు. మరి నిజానికైతే ఇక్కడ చూస్తున్నాం కదా మనం, బండి సంజయ్ కేటీఆర్ ఇద్దరు కూడా <clears throat> కరచలనం చేసుకుంటా ఉన్నారు. మరి ఇది ఎక్కడిది ఇది? ఇక రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నర్మలాలో వరద ఉధృతిని పరిశీలించేందుకు వచ్చినటువంటి భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, అక్కడే ఉన్న బండి సంజయ్లు కూడా ఒకరికొకరు కూడా ఎదురుపడ్డారు. కేటీఆర్ కనిపించగానే సంజయ్ అభివాదం చేశారు. కేటీఆర్ సంజయ్ని కూడా ఉద్దేశించి అన్న బాగున్నారా అని అన్నారు. వారు పరస్పరం పలకరించుకున్నారు. కేటీఆర్ సంజయ్తో ఇక కరచలనం కూడా చేస్తూ కష్టపడుతున్నారు అని అన్నారు. ఇక రాజకీయాల్లో విమర్శలు చేసుకునే మీరు ఎదురుపడటంతో అక్కడున్నవారు ఆసక్తిగా తిలకించారు. రాజకీయాల్లో మొత్తానికి నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టుగా వాదనలు అయితే విమర్శలు అయితే చేసుకుంటూ ఉంటారు. మనం చూస్తూనే ఉన్నాం చాలా వరకు కూడా. అదే విషయం మీద ఇలా ఎదురెదురు ఇద్దరు కూడా ఒక దగ్గరికి వచ్చి గంభీరావుపేటలో ఈ వరదల ప్రభావంతో అక్కడ పరిసర ప్రాంతాలని గమనించడానికి వచ్చిరట. అదే చోట ఎదురెదురు కావడంతో హ్యాపీగా అన్న తమ్మి అని పలకరించుకుంటా ఉన్నారు. ఇక అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఇప్పుడు కేటీఆర్ దిక్కు వచ్చిన వాళ్ళు, బండి సంజయ్ దిక్కు వచ్చిన వాళ్ళు, అరే అవ్వ మన ఇద్దరం మేము కొట్ల వాళ్ళు మనం ఇద్దరం కలిసి కుమ్మలాడుకుంటాం కదరా ఇన్ని రోజులు బండి సంజయ్ అని కేటీఆర్ అని, ఇప్పుడు వాళ్ళిద్దరు మంచిగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటారు, మనకెందుకు రా విమర్శలు అనే కాడికి వచ్చేసింది.